Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call 9676502888.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. ఈరోజు ప్రస్తుతం మనతో ఉన్న guest as a professional doctor, కానీ అని చెప్పే ఫిలాసఫీస్ వింటే ఇది కదరా మనకు కావాలి అనిపిస్తుంది. సో మాట్లాడదామా? సో డాక్టర్ హరీష్ తెన్నేటి గారు ఉన్నారు, ఓరల్ అండ్ మ్యాక్సిలో ఫేషియల్ సర్జన్. ఈరోజు ఒక మంచి కాన్సెప్ట్ తెలుసుకుందాం, స్కిప్ చేయకుండా చూడండి. నమస్తే సార్.
నమస్తే.
వన్ ఆఫ్ my friend, చాలా క్లోజ్ ఫ్రెండ్, భయం, ఊరికే భయం.
భయం, ఫియర్
అమ్మ వాళ్ళతో ఏదైనా చెప్పాలన్నా భయం, ఈవెన్ వాళ్ళ తనకన్నా తక్కువ ఒక 6 years చెల్లితోనో తమ్ముడితోనో మాట్లాడాలన్న భయం, తను ఎవరైనా ఏదైనా అంటే తనకి తను ఏం చేయకపోయినా డిఫెండ్ చేసుకోవడానికి భయం. ఓన్లీ ఇది అమ్మాయిలోనే కాదు, అబ్బాయిలో కూడా కొంత ఇన్ఫీరియారిటీస్ ఉంటాయి.
ఉంటాయి.
పిరికితనం, నాకు ఇది ఒకటి నచ్చింది, ఆ నచ్చిందని ఎదుటి వాళ్ళు కన్వే చేయడానికి పిరికిగా చేస్తూ ఉంటారు.
భయం.
ఈ ఇన్ఫీరియారిటీస్ అన్నీ మనకి ఎందుకు వస్తాయి? పేరెంట్స్ వల్ల జెనెటికల్గా వస్తాయి. ఇప్పుడు నార్మల్గా మీ అమ్మ పోలిక మీ నాన్న పోలిక అంటూ ఉంటారు, అలా వస్తాయా? లేకపోతే మనం ఒక కంఫర్ట్ జోన్లో కూర్చొని అన్నీ మన దగ్గరికి రావాలి అనుకొని మనకున్న స్టాండర్డ్స్ని మనం తక్కువ చేసుకోవడం వల్ల వస్తాయా? దీన్ని అసలు ఎట్లా అధిగమించాలి? లైఫ్లో ఒక డేని మనం కాన్ఫిడెంట్గా అరే నేను చేయగలుగుతాను, ఏదైనా నేను చేయగలుగుతాను అని వెళ్ళాలి అంటే ఎట్లా ఈ కాన్ఫిడెన్స్ ఎలా బిల్డ్ అవుతుంది?
యా, భయము మన మైండ్లో తెలియని ప్లేస్లో ఒక రూమ్ లాగా, మన మైండ్లో చాలా గదులుంటే ఒక గదిలో ఒక దెయ్యం కూర్చున్నట్టు ఆ లోపల ఏదో ఉంది. అంటే మనం ఒక ఇల్లు కొనుక్కున్నాము, మన మైండే ఒక ఇల్లు అయితే ఆ ఇంట్లోపల ఒక 4-5 రూమ్స్లో లాకేసి ఉంది, లోపలేవో సౌండ్స్ వస్తున్నాయి. ఓకే, ఓపెన్ చేసే ధైర్యం లేదు, అదేదో ఉంది అనే దాంట్లో కాన్షియస్లో ఉంటే మనం రోజంతా ఎలా అయితే ఆనందంగా గడపలేమో అలాగ భయము లోపల డీపెస్ట్ పార్ట్లో అలా లాక్ వేసుకుని కూర్చుని ఉంటుంది, లోపల నుంచి శబ్దాలు చేస్తుంటుంది. మనకి చంద్రముఖి సినిమాలో అరుంధతిలో చూపిస్తా చూడు, దద్దర లోపల నుంచి సౌండ్లు వస్తుంటాయి. అలాగ లోపల భయము ప్రతి సీన్లోనూ అక్కడేదో దయ్యం ఉంది, అక్కడేదో దయ్యం ఉంది అని ఎలా అయితే భయపడతామో అలాగా మన మైండ్లో భయము అనేది ఒకటి లోపల కూర్చుని ఉంటుంది. ఇది అన్నిటికీ అప్లై చేస్తూ అన్ని సీన్స్లోనూ ఆ భయం, భయం, నేను చేయలేను, నేను చేయలేను, నేను చేయలేను, ఎందుకు నా లోపల ఆ దయ్యం ఉంది, నా లోపల ఆ ఇంట్లో అదేదో ఉంది అని ఎలా అయితే భయపడతామో అలాగా లోపల భయపడుతూ ఉంటుంది.
Okay. Yes.
ఓకే, దీన్నే మనం dark room in the mind అంటాం.
Dark room in the mind.
Dark room in the mind, ఆ చీకటి గదిలో ఏదో ఉంది.
Okay.
అది ఉంది అని మనకి తెలుసు, దాన్ని మనం ఎప్పుడూ ఫేస్ చేయం.
హ్మ్.
ఆ లోపల ఆ దయ్యం ఉంది, కానీ ఎవ్వడు డోర్ ఓపెన్ చేసి లోపలికి వెళ్ళడు.
హ్మ్.
ఏదో రజనీకాంత్ లాంటి వాడు రావాలి నిజంగా అన్నట్టు.
అంటే ఏంటి దాన్ని ఫేస్ చేయాలంటారా మనకి?
ఎగ్జాక్ట్లీ. ఆ రూమ్ ఓపెన్ చేసి ఏందిరా బాబు ఏంటి ఆ దయ్యం, నేను చూస్తా ఒకసారి అనే ధైర్యము రావాలి.
హ్మ్. హ్మ్.
అలాగే మన జీవితంలో ఏ భయమున్నా సరే ఏంటా భయం అని చూడాలి.
హ్మ్.
భయముని దాటి వెళితేనే మనం జీవితాన్ని గడపగలం, ఇంకొక మార్గమే లేదు.
హ్మ్.
నేను ఇది మళ్ళీ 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 రాసి చెప్తున్నాను, ఎవడు ఉమ్ ఫామ్ ఫట్ అని చెప్పి ఏమీ చేయలేడు.
హ్మ్.
ఏ ఏ దేంతోనూ నీకు ఎంత కరెంటు షాక్ పెట్టినా బ్రెయిన్కి దాటి రాలేవు.
హ్మ్.
భయాన్ని ఫేస్ చేయి, ఫేస్ your fear. ఏమవుతుంది, మజా అంతా అక్కడే ఉంది.
హ్మ్.
నిజంగా కూడా ఒక బంజీ జంప్ చేసేవాడని చూద్దాం, తెలుసు కింద పడితే అవుట్ అని.
హ్మ్.
ఆ భయాన్ని భయంతోనే దాటుతారు వాళ్ళు. ఏం భయం ఏముండదు, హాయిగా జాలీగానే ఉండదు, భయం ఉంటుంది.
హ్మ్. హ్మ్. భయతో
కానీ ఆ భయంలోంచే మనకు ఒక మంచి అడ్రినలిన్ సర్జ్ వస్తుంది, మజా వస్తుంది కదా.
చేసాం కదా అని చెప్పి. ఆ! హ్మ్.
అలాగే మన జీవితంలో ఏమేమి ఫియర్స్ ఉంటాయో ఆ ఫియర్ని ఫస్ట్ ఫేస్ చేసేయాలి.
హ్మ్. హ్మ్.
Face it and win it.
హ్మ్.
దాని తర్వాత అసలు మజా ఆఫ్ లైఫ్ స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అప్పటిదాకా ఎవరైతే ఇట్లా ఆలోచిస్తున్నారో, నా కుక్ అంటే భయం, ఇంట్లో నాన్నకు చెప్పాలంటే భయం, నా ఇది చేయాలంటే భయం, అది చేయాలంటే భయము, ఒక్కసారి డామిట్ ఏం కాదు పోయి చూసి రావాలి.
హ్మ్.
ఆ రూమ్ ఓపెన్ చేసి ఆ భయమా, okay I will face it. Maximum ఎందుకు ఫేస్ చేయలేరు అంటే They will mind లోపల ఏదో జరిగిపోతుంది అనే ఒక తయారు చేసుకున్నారు గోడ.
హ్మ్. హ్మ్.
నేనంటాను, ఏం జరుగుతుందో నువ్వు ఎప్పుడైనా చూసావా?
హ్మ్.
మా నాన్న ఇది గనక నేను స్టేజ్ మీదకి వెళ్ళి మైక్లో మాట్లాడాలంటే నాకు భయం అండి అన్నాడు.
హ్మ్.
ఏమవుతుంది అని అడిగితే వాళ్ళందరూ నవ్వితే, నేను మాటలు తప్పు చెప్తే, ఆర్ నా నోట్లోంచి ఏదైనా సరిగ్గా రాకపోతే, నేను భయపడిపోతే, ఇవన్నీ ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
ఇవన్నీ కూడా లేవు, ఇప్పుడు లేవు. అయితే పోతే ఉంటే అని
జరిగితే ఎలా అనేది, నెక్స్ట్ ఏం జరుగుతుందనేది భయం. హ్మ్.
ఫ్యూచర్ని ఎప్పుడూ భయము
హ్మ్.
లేని దాని గురించే, లేని దాని గురించే భయం.
హ్మ్.
ఉన్నది ఎప్పుడూ భయం లేదు, ఉన్నది ఎప్పుడూ భయం లేదు.
హ్మ్.
ఇది కావాలంటే ఎన్నిసార్లైనా క్రాస్ చెక్ చేసి చూసుకోండి, ఎన్నిసార్లైనా చెక్ చేసుకోండి.
<chuckles> హ్మ్.
ఎప్పుడూ భయము లేని దాని గురించి. ఒకవేళ పులొచ్చి తినేస్తే, ఇక్కడికి పామొచ్చి కాటేస్తే, మా ఆయన నన్ను కొట్టేస్తే, కొట్టాడండి ఒకసారి, కొట్టాడండి అయిపోయింది.
హ్మ్. హ్మ్.
సో ఎప్పుడు your fear is not now.
ఇప్పుడు ఫియరు లేదు, భయము లేదు, ఉంటే అనే ఒక మైండ్లో కూర్చున్నాం.
హ్మ్.
ఆ చీకటి గది ఓపెన్ చెయ్యక ఆ లోపల సౌండ్ వచ్చేది దయ్యమే అయితే అని కూర్చున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
So my point, open it, see లోపలే ఉందో, దయ్యమా ఫేస్ it, భూతమా ఫేస్ it, are ఇంకేదైనా ఫేస్ it, ఆర్ నువ్వు ఓడిపోతావా ఫేస్ it, are నువ్వు నిజంగా నాశనం అయిపోతావా ఫేస్ it.
హ్మ్. హ్మ్.
ఏంటి నువ్వు ఆపేది అనేది ఆలోచించుకోవాలి.
హ్మ్.
ఇది ఆలోచించుకుంటే దీన్ని అధిగమించడానికి ఒక అస్త్రం, బ్రహ్మాస్త్రం లాంటి ఒక అస్త్రం ఈజ్ అపారమైన నమ్మకం. ఆ నమ్మకం ఏంటి తెలుసా? దేని మీద తెలుసా? ఒక భక్తి కావచ్చు, ఒక సమ్ ఫార్మ్ ఆఫ్ స్కిల్ మీద ప్రాక్టీస్ కావచ్చు, ఏదైనా ఒక దాని మీద అపారమైన నమ్మకంతో దిగాలి, దిగాలంతే.
హ్మ్. హ్మ్.
ఓకే, ఎప్పుడైతే దిగుతామో, ఒక ప్లేయర్కి, రోహిత్ శర్మ I think అట్లాంటి ప్లేయర్, క్రికెట్ ప్లేయర్కి బౌన్సర్ వస్తే ఆడలేడు. ఆయన పేరు నాకు ఎగ్జాక్ట్ ప్లేయర్ పేరు గుర్తురావట్లేదు, I think Rohit Sharma అనుకుంటా.
హ్మ్.
బౌన్సర్ ఆడు, కానీ ఒక 6 months అదే ప్రాక్టీస్ చేశాడు.
హ్మ్. వాళ్ళని ఎదురుగా ఎదురుగా నించొని.
అన్ని బౌన్సర్లేరు పెట్టండి, అన్ని బౌన్సర్లేరా బాబు నాకు, ప్రాక్టీస్ ప్రాక్టీస్ ప్రాక్టీస్, అన్ని బౌన్సర్ బాల్లే.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత బౌన్సర్ బాల్ని కొట్టడంలో స్పెషలిస్ట్ అయ్యాడు.
<chuckles> ఓకే.
సో ఎప్పుడు నీకు ఏ భయం అనిపించినా face it,
ఏదైతే వీక్‌నెస్ అనిపించిందో we can practice more on that.
face it.
హ్మ్.
10-100 times practice చేస్తే, ఫేస్ చేస్తే 101 టైం నువ్వు బయటపడిపోతావు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమంత భయపడ్డాను. కొంతమంది బండి నేర్చుకోవడానికి భయపడతారు.
హ్మ్.
ఓకే, బండి నేర్చుకోవడానికి పడిపోతాను పడిపోతాను, 2 సార్లు పడిపోయాక ఏం కాదులే అని వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఓకే, ఇది the most important by practice that skill or అపారమైన నమ్మకం ఆన్ The God.
హ్మ్. హ్మ్. ఓకే.
దానికే మనకి భక్తి వచ్చింది, భక్తి ఫార్మాట్.
హ్మ్.
ఓకే, ఇది వన్.
హ్మ్.
సెకండ్ ఆస్పెక్ట్, దీంట్లోనే అటాచ్డ్ ఆస్పెక్ట్, ఎప్పుడైనా ఇట్లాంటి మనం ఒక భయంలో కానీ, ఫియర్లో కానీ, వరీలో కానీ ఉంటే దాని మెయిన్ ఆరిజిన్ ఎక్కడి నుంచి వస్తుందో దాన్ని పట్టుకోవడం.
హ్మ్. ఓకే.
ఎందుకు నేను భయపడుతున్నాను అని వెళ్తే చైల్డ్హుడ్లో ఎప్పుడో ఏదో జరిగినది, లేకపోతే చిన్నప్పుడు ఏదో ఇంతకు ముందు జరిగిన సీన్, అట్లా ఏదో మనని భయపెడుతోంది.
హ్మ్. హ్మ్.
ఆ భయపెట్టే దాన్ని మనము ఆ సీన్ని థియరిటైజ్ చేసి రాసి, అవునా అప్పుడప్పుడు జరిగిన దాని గురించి ఇంత ఆలోచిస్తున్నాను నేను, ఇంత భయపడుతున్నాను నేను, వై ఇంతకుముందు ఎవరు జరగలేదా, ఇది ఎప్పుడు ఇలాంటి ప్రాబ్లం రాలేదా, సృష్టిలో ఇలాంటి ప్రాబ్లమే లేదా, నాకే వచ్చిందా అనేది థియరిటైజ్ చేసి ఒకసారి థియరీ లాగా పేపర్ పెన్తో రాసుకుని దాన్ని 1కి 4 సార్లు అవగాహన చేసుకోవడం second.
హ్మ్. Okay.
Third, if you really want to win, చాలా ఇంపార్టెంట్ పాయింట్ చెప్తాను. భయం ఎక్కడుంది? మైండ్లో ఉంది.
ఈ మైండ్ ఎక్కడొస్తుంది? నువ్వు కళ్ళు మూసుకుంటే కనిపిస్తుంటుంది.
హ్మ్.
ఆ కళ్ళు మూసుకుని నువ్వు దాన్ని ఎప్పుడైతే డీట్యూన్ చేస్తావో భయం కూడా అలాగే వెళ్ళిపోతుంది.
హ్మ్.
మనకి ఇప్పుడు హిప్నాసిస్ అని, సెల్ఫ్ హిప్నటైజింగ్ అని అట్లాంటి చెప్తున్నారు కదా.
హ్మ్.
యాక్చువల్గా ఇది మనకి మనమే లోపల పొరల్లోకి వెళ్ళి you can clear it off, ఈజీగా చేయొచ్చు.
హ్మ్.
అందుకే మనకి ఏది చెప్పు ఎటు తిప్పు మెడిటేషన్కి తీసుకొచ్చారు. అరే కళ్ళు మూసుకుని కూర్చో, అన్నీ వస్తాయి నీకు.
హ్మ్.
కళ్ళు మూసుకుని కూర్చో, బ్రహ్మాండాలే కనిపిస్తాయి నీకు. కళ్ళు మూసుకుని కూర్చో, ఏ నక్షత్రం ఎటు కదులుతోంది, ఏ సూర్యకిరణం ఎటు పడుతోంది నీకు నేర్పిస్తారు. మేము సూర్య ఉపాసన, సూర్య విద్య నేర్పిస్తున్నప్పుడు ఒక్కొక్క కిరణము మన శరీరంలో ఎలా పనిచేస్తుంది అని నేర్పిస్తాం.
హ్మ్.
సో పాయింట్ is, నీ కళ్ళు మూసుకుని కూర్చుంటే నీ లోపల ఎలాంటి ఫియర్నైనా అధిగమించవచ్చు.
హ్మ్.
దాన్ని బ్రేక్ చేసే మైండ్ సెట్లోకి వెళ్ళాలి. ఓకే, అండ్ ఇన్ కేస్ అట్లాంటి ఫియర్ కానీ అట్లా ఏదైనా ఉంటే ఎక్కడో ప్యాటర్న్ ఫామ్ అయింది, ఆ ప్యాటర్న్ని దానికంటే బెటర్ ప్యాటర్న్లో బ్రేక్ చేయాలి.
హ్మ్. హ్మ్. బ్రేక్ చేస్తూ ఉండాలి. ఓకే.
బెటర్ ప్యాటర్న్, దానికంటే ఆనందాన్ని ఇచ్చేది, దానికంటే మనము ఆ ఆలోచన రిధంలో పడకుండా బెటర్ మెథడ్లోకి వెళ్ళేది ప్రాక్టీస్ చేసుకుంటే సరిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఒక రోజులో అయ్యేది ఎవరైనా నన్ను ఇలాగే అడుగుతారు, ఒకరు ఏదైనా చెప్పండి అయిపోతుందని.
హ్మ్.
ఒక రోజులో అవ్వదు. నేను చెప్పింది మినిమం మీకు 41 days to 108 days పడుతుంది.
హ్మ్. హ్మ్.
చెయ్యండి, మనస్ఫూర్తిగా చెయ్యండి. ఆ భయములో ఉండే భయం కంటే once you come out of it ఆ ఆనందము చాలా బాగుంటుంది.
ఓకే.
దాన్ని నమ్మాలి, దాన్ని నమ్మాలి.
హ్మ్.
నేనింతే నేనింతే నేనింతే, నాకు ఎవడో హెల్ప్ చేయాలి, ఎవడో హెల్ప్ చేయాలని చెప్పి మందులు బారిన పడి, మందు సిగరెట్లకు అలవాటయ్యి, ఎవరి వెనక ఒకళ్ళ దగ్గర బానిసలాగా బ్రతుకుంటే నేను చెయ్యలేను కాబట్టి ఇలా ఉండాలి. ఒక వైఫ్ నాకు తెలిసినామా, హస్బెండ్ దగ్గర తన్నులు తింటుంది, కొడతాడు, ఆయన తాగేసొచ్చి కొడతాడు. ఎందుకు అంటే అమ్మో బయట నేను బ్రతకలేనండి,
సమాజం యాక్సెప్ట్ చేయదండి.
బ్రతకలేను, ఏదో భయం, సమ్ కైండ్ ఆఫ్ ఫియర్.
హ్మ్.
నేను బయట బతకలేనండి, బండి మీద బయటకు వెళ్ళలేనండి, నాకు డ్రైవింగ్ కూడా రాదండి. సో అందుకని హస్బెండ్ తిట్టినా సాయంత్రం వచ్చి బండి మీద దింపేసి వస్తాడు కాబట్టి వాడు ఏం చేసినా భరిస్తూ ఉంటారు.
హ్మ్.
ఎందుకు నువ్వు బండి నేర్చుకోలేవు కాబట్టి. అలా మనకన్నా ఆశ్చర్యంగా నవ్వుగా అనిపిస్తుంది, బట్ వాళ్ళకి ఆ ఫియర్ is so real.
హ్మ్.
బండి మీద వెళ్తే నేను పడిపోతే, నేను చచ్చిపోతే, నాకు యాక్సిడెంట్ అయిపోతే, సో అందుకని ఆ బండి కోసం కొడుకు మీద హస్బెండ్ మీద డిపెండ్ అయ్యి వాడు ఏ ఊరికే ఏంటో అని తిడుతున్నా కూడా ప్లీజ్ నాన్న ప్లీజ్ నాన్న అని తీసుకు.
ఓహ్! హ్మ్. ఆవిడ కేస్‌లో బండి మాత్రమే.
ఎగ్జాక్ట్లీ మనకే డిఫరెంట్ పర్సన్కి డిఫరెంట్లా ఉంటుంది,
బట్ సమ్‌హౌ డిఫరెంట్ డిఫరెంట్ కేస్‌లో అంటే ఇంత చిన్న విషయానికి మీరు అవన్నీ టాలరేట్ చేస్తున్నారా అనే సిట్యుయేషన్స్ బోలెడన్ని ఉంటాయి అందరి విషయంలో.
చాలా ఉంటాయి. అన్నీ టాలరేట్ చేస్తారు ఆ భయం కోసం.
ఓకే.
ఉద్యోగం పోతే నా పరిస్థితి ఏంటి అని ఆ బాస్ ఎంత తిట్టినా నువ్వు వేస్ట్ గాడేవరా, నువ్వు ఏం చేయలేవురా అన్నా భరిస్తారు.
హ్మ్.
చిన్న ఫియర్సే నేను చెప్పేది, పెద్ద పెద్ద ఫియర్లు ఇంకా దయ్యాలు, రాక్షసులు, మంత్రాలు, తంత్రాలు ఏం చెప్పట్లే, సింపుల్ చెప్తున్నా. సో అందుకని అండర్స్టాండ్ your fear. ఫియర్ని దాటగలిగే ఒకే మార్గం దాటి వెళ్ళడమే. Do it, go face, look into the eyes of the fear and start and move ahead. Fear కళ్ళలోకి చూస్తే ఫియర్ కరిగిపోతుంది మంచులాగా. ఇది నిజం. So what you are fearing, రోజు ఈరోజు అదే పని నాకు.
ఓకే, మీకు ఏదైతే భయమో దాన్ని ప్రాక్టీస్ చేస్తూ చేస్తూ ఉండండి.
ఈరోజు అదే. అంతే.
కొన్నాళ్ళు అయిన తర్వాత అరే మనం దీనికోసం భయపడింది, మనం ఇంకా కాన్ఫిడెంట్గా ముందుకు మీకు వస్తుంది.
ఇప్పుడు లేదు ఫియర్. ఫస్ట్ ఇంపార్టెంట్, ఇప్పుడు లేదు ఫియర్. ఫియర్ లేదు, ఫియర్ ఉందేమో అనే ఆలోచన.
ఓకే.
మాకు మా గురువుగారు చెప్పేవారు ఎప్పుడు, you should be afraid of the fear of the fear. భయం అనే భయానికి భయపడు అని. ఓకే, భయం వస్తుందేమో అనే ఆ భయం ఉంటుంది చూసారా, దానికి అమ్మో అసలు అది రానియద్దు ఎప్పుడు. భయం వస్తుందేమో, అదే జరుగుతుందేమో అనే ఫియర్ని రానివ్వద్దు.
దానివల్ల మనం బ్యాక్వర్డ్ బ్యాక్వర్డ్ వెళ్ళిపోతున్నాం కాబట్టి ధైర్యంగా ఫేస్ చేయాలి ఏదున్నా కానీ. Thank you sir.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.